చూసారా ఫ్రెండ్స్, ఇక్కడైతే ఇంకా మా ఆయన ఇక్కడ ఈ గుంటలో అయితే ఎనీ టైం పాస్ ఎత్తాలండి. పాస్ ఎత్తి ఆమె మొత్తం అయితే ఇంకా గట్టి మీద వేయాలన్నమాట. ఇంకా అలాగే వచ్చేసి చూడండి ఎలా పట్టిందో పాస్ అయితే. ఈ నీళ్ళలో దిగి మా ఆయన అయితే చాలా కష్టపడి ఈ పాస్ అయితే తీయాలండి. చూడండి ఎలా ఉందో. దీన్నే ఈ ఒక్క గుంటనే వచ్చేసి రిజర్వాయర్ గుంట అని అంటారండి దీన్ని అయితే. ఇంక ఇప్పుడైతే అలాగే ఇంకా నీళ్ళల్లో అయితే గడ్డి కూడా కోయాలండి మా ఆయన. నీళ్ళలో దిగి ఆ గడ్డి అంతా అక్కడ ఉంది కదండి నీళ్ళలో, అక్కడ లోపలికి వెళ్ళిపోయింది కదా, అంటే నీళ్ళ లోపలికి వెళ్ళిపోతే ఇంకా ఆ గడ్డి కూడా బాగా కోసి నీట్గా అయితే ఇంకా గట్టి మీద అయితే వేసి పెట్టాలన్నమాట. ఇంకా అదండి ఇక్కడైతే మా ఆయన చేసే కష్టం పని అయితే అదే అనమాట. ఇప్పుడైతే మీకైతే నేను చూపిస్తాను చెప్పే కదండి, రండి చూద్దాం.
దేనికోసం వచ్చావు?
ఆ?
దేనికోసం తెస్తున్నా కవరా?
దేనికోసం తెచ్చానా అదే చూపిస్తా ఇప్పుడు.
ఏ?
ఇదిగో దీనికోసం తెచ్చా కవర్.
ఏమిటి? ఇదా? యాకా?
ఈ ఆకు కోసం తెచ్చా కవరు. చూసారా ఫ్రెండ్స్, ఇదేంది అనుకుంటున్నారా? చూడండి, చాలా అంటే చాలా పచ్చగా ఉందండి. ఆటోమేటిక్గా వర్షం పడినప్పుడు దానికే అదే పెరిగిన ఆకు అనమాట. ఈ ఆకు పేరు వచ్చేసి ఏందనుకుంటున్నారా? చూడండి, ఇదేనండి. మొత్తం అయితే అరటిమాడ ఆకు అని అంటారండి దీన్ని అయితే. మీరు ఎక్కడ కానీ ఇన్నింటే ఒకవేళ చూసింటే ఇది మాత్రం కామెంట్లో పెట్టండి ఖచ్చితంగా. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో, చాలా అంటే చూడండి ఆకు చూడండి ఎలా ఉందో ఇది. అంటే మేమైతే వేసినది అయితే కాదనమాట. ఇంకా వర్షం పడినప్పుడు బాగా అంటే దానికే అదే భూమిలోంచి వచ్చి ఇంకా అదేనండి మనకి ప్రకృతి ఎంతో మనకైతే ఇస్తుంది కదా, దానివల్ల వచ్చేసి ఇదొకటి అనమాట. అంటే ఇంకా మేమైతే నేల మీద ఏ ఆకు అంటే మేము ఏమేమి ఆకు ఇంకా వేసుకొని తింటామో పప్పులల్లో, లేదంటే ఇంకా అలాగే అదేనండి ఒత్తిడి ఆకు అని అంటారు కదా, ఇంకా ఆ ఆకునైతే ఇంకా అదేనండి తాలింపు అయితే చేసుకొని ఇంకా తింటామన్నమాట. ఇదైతే చూడండి ఎలా ఉందో ఆకు. ఈ ఆకుే ఇంకా అరటిమాడ ఆకు అని అంటారండి దీన్ని. మనకి ఈ ఆకు అయితే ఏందనుకుంటున్నారా? ఈ ఆకు అయితే మనకి ఒకవేళ జ్వరం వచ్చి మనకి రక్త కణాలు అనేటివి తగ్గుతాయి కదండి, ఆ రక్త కణాలు పెరగడానికేనండి ఈ అరటిమాడాకు తింటే చాలా అంటే చాలా బాగుంటుంది అనమాట. అప్పుడు మనకి తగ్గిపోయిన రక్తం అనేది మళ్ళీ మనకి తిరిగి పుష్టాకరంగా ఉంటుంది అనమాట మనకైతే. అంటే మన బెడ్ మళ్ళీ మనకైతే ఎలా ఉన్న బెడ్ అలాగైతే వచ్చేస్తుంది అనమాట.
అంటే అట్లా కాళ్ళ కాళ్ళు తీసుకెళ్ళాలా?
ఇలా మొత్తం అయితే ఇలా తుంచుకోవాలండి.
కాళ్ళు కూడా వేసుకుంటారా?
కాడలు వేసుకోకూడదు
ఈ ఆకుకి కాళ్ళు కూడా వేసుకుంటారా?
ఈ ఆకుకే. ఈ ఆకు వరకు అయితే మనం అన్ని ఆకులు వేసుకున్నట్టు ఈ ఆకు అయితే అస్సలు కాడలు వేసుకోకూడదండి. ఇవి ఇంకా కాడలు వేసుకోకుండా ఇది ఉంటుంది కదా, ఇప్పుడు ఇక్కడ ఆకు వస్తుంది కదండి మీకు, ఇదో ఇలా ఆకు ఉంది కదండి. ఈ ఆకునైతే ఇలా
అంటే ఆకు వారికి తుంచుకోవాలా?
ఇలా ఆకు వరకు అయితే మనం తుంచుకొని బాగా నీట్గా అయితే నీళ్ళల్లో వేసి బాగా నీట్గా కడుక్కోవాలండి. నీట్గా కడుక్కున్న తర్వాత మనము ఇంకా దీన్ని నీళ్ళు పోసి ఉడకబెట్టుకొని తిరుమాత అయినా వేసుకోవచ్చు. లేదంటే ఈ ఆకైతే ఇంకా అలాగే పచ్చిమిరపకాయలు వేసుకొని ఇంకా పచ్చడి కూడా అయితే చేసుకుంటే చాలా అంటే చాలా బాగుంటుందండి. ఇంకా అలాగే దీని అయితే మళ్ళీ ఇంకా పప్పులో కూడా వేసుకోవచ్చు అనమాట ఈ ఆకును. చూడండి, ఇలా తుంచుకోవాలన్నమాట మనము ఈ ఆకునైతే. అంటే అంటారు కదండి క్యారెట్లు ఇంకా ఇలా మనకి రక్తం పడడానికి ఇంకా బీట్రూటు ఇలా తినొచ్చు కదా అని అంటారు కదండి. దానికైతే సరిదూగిద్ది అనమాట ఈ ఆకైతే. చూడండి ఎలా ఉందో. నాకు తెలిసి దానికన్నా అన్నిటికీ మించి ఈ ఆకు అనేది తింటే చాలా అంటే చాలా బాగుంటుంది అనమాట. అంటే ఆరోగ్యానికి మంచిది అనమాట ఇదైతే. మీకైతే నేనైతే ఈ ఆకు ఇలా తుంచుకోవాలని చూపించానండి. నేనైతే ఇంకా ఇలా తుంచుకుంటే నాకు లేట్ అవుతుంది కదండి, ఈయన కూర్చొని ఇంకా తుంచుకుంటే లేట్ అవుతుంది కదా, అందుకని నేనైతే ఇంకా ఇలా కాడలు కాడలు అయితే ఇలా ఇంచుకుంటాను అనమాట.
అంటే దీని ఈ పప్పు ఈ ఆకులకి ఈ ఆకుకి ఏం పేరు అన్నావు?
అరటి మాడాకు అంటారు దీన్ని.
అటుకు మాడాక,
అరటి మాడాకు.
అరటి మాడాక. నాకేంది అటుకు మాడాక అన్నాడు, నాకు రావట్లా పేరు ఇది.
అరటి మాడాకు ఇదైతే ఒకరోజు అయితే మా అమ్మ అయితే పప్పులో వేసి బాగా అక్కడ మేము చేపలు పట్టేటప్పుడు అండి పప్పులో వేసి బాగా అయితే ఇంకా బాగా ఎనిపి అవేనా ఇంకా పెట్టిందనమాట. ఇంకా ఈ పప్పులో వేసి ఆకు పెట్టినందుకు మేమైతే ఇంకా చాలా అంటే అరటి మాడాకే వేసింది.
ఇదేనా మీ అమ్మ వేసిన పప్పులకి ఆ రోజు? బాగుంది ఆ రోజు.
అంటే ఆ రోజు కూడా పొలంలో ఉండిందనమాట. అది పొలం కదా, పొలంలో ఆటోమేటిక్గా అదే వచ్చేసి ఇంకా పొలాలలో ఎక్కడైనా కానీ మనకు దొరికిద్దండి ఇదైతే.
అంటే ఇది మీకు చిన్నప్పటి నుంచి తింటున్నారులే.
ఇది ఇది చిన్నప్పటి నుంచి తింటూనే ఉండం మేము. అంటే ఎవరైనా ఒకవేళ తెలియకుంటే ఈ ఆకు అయితే ఖచ్చితంగా తెచ్చుకొని తినండి.
పప్పు చేసేయగలనే అప్పుడైతే ఇంకా చాలా అంటే చాలా రుచి తగిలింది అనమాట అందరికైతే. ఒక దెబ్బకే.
పప్పు అంటే ఇప్పుడు దీంట్లోకి పెసరపప్పు, మామూలుగా కందిపప్పు రెండు వేసుకోవచ్చా?
కందిపప్పు వేసుకోవచ్చు, అలాగే పెసరపప్పు కూడా వేసుకోవచ్చు అండి. చాలా బాగుంటుంది అనమాట. ఆ రోజు మా అమ్మ చేసిందని చెప్పే కదండి, ఆ రోజు అయితే అసలు ముందు దబ పప్పు అయితే అసలు ముందు మిగలేదు ఫ్రెండ్స్. అసలు దబర మొత్తం పప్పు అయితే అయిపోయింది అనమాట. అలా తినేసినామండి మేమైతే. ఇంకా మా తమ్ముడైతే అసలు వదిలిపెట్టలేదండి మా అమ్మ చేసిన పప్పు అయితే. ఈ ఆకైతే వేసి చేసినందుకు ఏం ఆకులే అని అప్పుడైతే నేను కూడా ఒకరు కన్ఫ్యూజ్ పడినమాట. కానీ మళ్ళీ తర్వాత తెలుసుకున్నానండి, ఓహో ఈ ఆకు తింటాం కదా అని నేను కూడా తెలుసుకున్నాను అనమాట.
ఇప్పుడు రేపు దీన్ని చేస్తావా ఇప్పుడేనా?
దీన్ని రేపు ఉదయాన్నే పప్పు చేసుకొని ఆమెనా అంటే బేలేసి పప్పు చేద్దామని, లేదంటే ఇంకా ఒత్తుదాకు చేసానా.
ఏమో నాకు దీని గురించి తెలుసు, నువ్వే చేయాలా.
నీకు తెలియదా? అంటే నేను ఎలా చేసినా తింటావా?
ఎలా చేసింది తినడమే.
ఉడకబెట్టి దీన్ని బాగా పిండి తిరుమాతేస్తా, అప్పుడు బాగా చాలా టేస్ట్ ఉంటుంది అనమాట.
ఎట్టైనా చెయ్యి, తినేయడమే. చేయడం నీ వంతు, తినడం నా వంతు.
అంతేలే.
కట్ల మీద దొరికే ఏ ఆకని కోసి పెట్టి తినేస్తాం.
మేమైతే ఇంకా చెప్పే కదండి, మేమైతే వేయలేదని చెప్పే కదా. చూడండి ఆకైతే ఎలా ఎంతవరకు అయితే ఉందన్నమాట. అంటే వర్షం పడింది ఈ మధ్య, వర్షం పడితే బాగా అయితే ఇంకా ఆకైతే పచ్చగా వచ్చింది అనమాట. ఈ ఆకైతే ఈ ఆకు కోసము మా ఓనర్ కూడా చూసి కట్ల మీద తిరిగి ఇంకా ఆమెనా
నిన్న దీని గురించి అంటున్నాడు ఆయన.
ఈ ఆకు తీసుకోపోవాలని అయితే అన్నాడండి ఆయన అయితే.
నిన్న దీని గురించి అన్నాడు. నేను అన్నే మామిడి తీసుకుంటారు కదట, అది దీన్ని కొయ్యాలంటున్నాను సార్ అంటే ఆయన ఉండి ఇది బాగుంటుంది అన్నాడు. అంటే నేను చిన్నప్పటి నుంచి ఇప్పుడు పెద్దగా తినలేదు అనమాట. అది అంతా ఏంటంటే తోటకూర ఇది అవి అయితే మా అమ్మ పెట్టేది చేసి.
దాళ్ళల్లో ఇదొక తోటకూర, ఇది కూడా తోటకూరే అని అంటారండి. చూడండి ఎలా ఉందో.
ఓకే ఓకే, అలవాటు చేసుకుందాం.
ఇంకా మీ అక్కగాని వచ్చింటే అసలు ముందు ఏ ఆకు నువ్వు తీసుకోదు,
అబ్బా ఆమె అసలు వస్తే పెద్దకు వస్తే అసలు ఏముండదు. కట్ల మీద ఏ ఆకులు ఉన్నాయో ఎక్కడ ఉన్నాయో మొత్తం భూమి నుండి ఆకులు మొత్తం వస్తుంది.
భూమి మీద ఉండే ఆకు అంత కోస్తుందా.
చాలా చాలా ఆకులు కోసి చేస్తుంటుంది, మనకే తెలియదు అన్ని ఆకులు.
చూడండి ఆకు అంత ఎలా ఉందో. ఈ ఆకునైతే అసలు వదిలిపెట్టరండి. ఏమన్నా ఒకవేళ నేను ఏమన్నా తప్పుగా మాట్లాడింటే నన్ను క్షమించండి ఫ్రెండ్స్, ఎందుకంటే నేనైతే ఇంకా ఉండే చెప్తున్నాను అనమాట మీకైతే. ఇంకా మేము తినేది చెప్తున్నాను అనమాట.
మేము ఇక్కడ ఏమేమి వాడతాం అనేది కూడా మీకు చూపిస్తున్నా. అలాగే ఇవే ఇంకా అంటే ఇదైతే ఎక్కువ అమ్మరండి, మనకి ఎక్కువ దొరికేది ఇంకా పొలాలలో కానీ లేదంటే ఇలా ఇంకా ఎక్కడన్నా ఒకవేళ ఉంటే ఇప్పుడు మేము రొయ్యల గుంటల మీద ఉన్నాం కదండి, ఇలా కట్టల మీద అయినా కూడా దొరికిద్ది అనమాట. అమ్మరు దీన్ని. అమ్మేది నువ్వు ఎప్పుడైనా చూసినావా? దీన్ని అమ్మరు.
అంటే ఖాళీ పొలంలో దొరుకుతుంటుందా?
ఖాళీ పొలాల్లో దొరుకుతాయి, కట్టల మీద, ఇలా కట్టల మీద, రొయ్యల గుంటల మీద కాబట్టి ఎక్కడైనా దొరుకుతుంది ఎక్కడైనా.
ఇవి ఇట్లా ఉండే చిన్న చెట్లుగా నేను చాలా చాలా పీకేసినప్పుడు ఇదిగో ఆ వెనక నీ వెనక ఎండిపోయిన చెట్లు అంతా ఇదే తీసేసిన నా తెలియక, లేకపోతే ఉండేటోడిని.
చూసారా ఫ్రెండ్స్, నేనైతే ఇదైతే ఇంకా మాకిద్దరికి కాబట్టి ఈ ఆకైతే ఇంత అయితే సరిపోద్ది అనమాట నాకైతే. చూడండి నేను సరిపోయేంత అయితే కోసుకున్నాను అనమాట. మళ్ళీ ఒక టిప్పుకి అయితే వచ్చిద్దండి ఆకైతే. చూడండి ఎలా ఉందో ఆకు. ఇంకా అదైతే వదిలిపెట్టేసిన అనమాట.
ఇవైతే చిన్న చెట్లు ఇంకా రావాలన్నమాట.
మళ్ళీ వర్షం పడితే మళ్ళీ ఇంకా ఇలా అయితే పచ్చగా అయితే వచ్చిద్దండి మళ్ళీ అయితే ఇంకా ఆకైతే. ఓకే ఫ్రెండ్స్, చూశారు కదా. అలాగే ఇంకా ఈ ఆకైతే మీకైతే నేను పప్పు చేసేది కానీ, నెక్స్ట్ వచ్చేసి ఇంకా అదేనండి తాలింపు చేసేది కానీ, దీనైతే ఇంకా పచ్చడి కూడా చేసుకోవచ్చు అండి ఈ ఆకైతే. ఆ పచ్చడి చేసే విధానం కూడా మీకైతే ఒకరోజు అయితే చూపిస్తాను అనమాట. చూడండి ఎలా ఉందో ఆకైతే.
ఆకు చాలా పచ్చగా ఉందబ్బా.
నేనైతే బాగా పచ్చగా ఉంది, ఆకు కూడా బాగా నీట్గా ఉంది అనమాట.
అంటే నిన్న మొన్న వర్షం పడింది కదా, బాగా పచ్చగా వచ్చింది.
ఓకే ఫ్రెండ్స్, చూశారు కదండి ఈ రోజు అయితే వీడియో ఇదనమాట. ఓకే ఫ్రెండ్స్, మీకు వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియో చూపిస్తుంటాం, చూస్తుండండి. అలాగే ఒక మంచి వీడియో అయితే మళ్ళీ మీ ముందుంటాం. Okay, bye.